బిడ్లారా నా వైపు చూడండి డాక్టర్లు అయి ఉండొచ్చు ఇంకో మాట చెప్పంటారా అలా చక్కగా చదువుకొని మంచి స్థితిలో ఉన్న మీరు మందిరంలో పరిచయం చేస్తే మిమ్మల్ని చూసి అనేక మంది ఇన్స్పైర్ అవుతారు ఈ అన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ అట మూడు లక్షల జీతవాట చూడు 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 మందిరంలో చీపురి కట్టబెట్టుకుని ఊడ్చుతున్నాడు ఈ అన్నకు రెండు లక్షల రూపాయల జీతవాట చూడు చిన్న పిల్లలు లాగా వచ్చి లైవ్ దగ్గర కూర్చొని లైవ్ ఇస్తా ఉన్నాడు ఎంత దీనుడిగా బ్రతుకుతున్నాడో వాళ్ళని చూసి మేవిందుకు అలా బ్రతకూడదని నీలాంటి వాళ్ళను చూసి రాబోయే ఎవరం ఇన్స్పైర్ గాక సంగమా మందసాని ఒక్కడు మోయుడు రథాన్ని ఒక్క గుర్రం లాగదు ఎద్దులు బండిని ఒక ఎద్దు లాగదు రెండు ఎద్దులు కలిసి పది గుర్రాలు కలిసి మందసాని కొంతమంది యాజకులు కలిసి ఎలా మోసుకుంటూ వెళ్తారో సంఘాన్ని ఒక సావకుడు మోయటం కాదు ఒక సేవకురాలు మోయటం కాదు మనం అందరం సంఘ భారాన్ని మోసేవారిగా ఉండాలి